Good morning.
Good morning.
కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రైట్. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తాను. అరే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం గుడ్ మార్నింగ్ ఏంటంటే, రైట్? ఉందా డౌట్ ఉందా అందరికీ? ఎంతమంది ఉన్నది? రైట్. గుడ్ మార్నింగ్ అంటే చాలా మీనింగ్లు ఉంటాయి, బట్ మన వెస్టీజ్లో ఒకటే ఒక మీనింగ్, గుడ్ మంచి, మోర్ ఎక్కువ, ఎర్నింగ్ సంపాదన. Good more earning. Okay, earning అంటే not only money, health కూడా. ఇక్కడ ఏమేమి ఎర్న్ చేయొచ్చు? మనీ ఎర్న్ చేయొచ్చు, హెల్త్ ఎర్న్ చేయొచ్చు. Okay, so again once again good morning. Good morning. So నా పేరు డాక్టర్ మధుకర్. ఆ, నాకంటే ముందు మా మిస్సెస్ మౌనిక మేడం మాట్లాడుతారు. Yes please.
Good morning. Good morning. Good morning. Good morning. So good morning అండి అందరికీ. సో my self Monica Madhu. మేము హైదరాబాద్ నుండి రావడం జరిగింది. సో ఈరోజు భరత్ సార్ వాళ్ళు ఇన్వైట్ చేయడం ద్వారా. సో మా అప్లయన్స్ వచ్చేసి Bharat sir and Amani madam, Madhu sir and Samatha madam. So మా మెంటర్స్ వచ్చేసి Srinivas Vadlamani sir and Shivani madam, so Purushottam Dasu sir and Purnima madam. ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్. సో మాకు ఈ ఆపర్చునిటీ ఇవ్వడం ద్వారా సో మీ మేము ఈ స్టేజ్ మీద సో ఈ లెవెల్లో ఉండగలిగాము. So thank you sir, thank you my great uplines. So thank you for giving this opportunity. So మా ఫస్ట్ చెక్ వచ్చేసి ఎనభై ఏడు రూపాయలు, హైయెస్ట్ చెక్ వచ్చేసి లక్ష ఇరవై వేలు. సో మేము ఒక one and half year back అనేది జాయిన్ అవ్వడం జరిగింది. సో నాకు హెల్త్ ఇష్యూ కోసం నేను ఇందులోకి వచ్చాను. సో మా సార్ భరత్ సార్ చెప్పగానే సో ఇట్లా హెల్త్ కోసం ఉన్నాయంటే ఉన్నాయి మేడం అని అంటే, సో నేను వచ్చేసి బ్యాక్ పెయిన్ కోసము, సైనస్ కోసము, సో మైగ్రేన్, సైనస్ ప్రాబ్లమ్కి ఇట్లా వాడడం జరిగింది. సో వాడిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే సో రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత సో ఇంత బాగుందా రిజల్ట్ అని నేను అసలు నమ్మలేకపోయినా. సో నమ్మకంతో అయితే నేను సప్లిమెంట్స్ వాడలేదు. సో ఇంత చెప్తున్నారు కదా, చూద్దాం ఒకసారి నిజమా అబద్ధమా అని వా వాడడం జరిగింది తీసుకొని. సో వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. సో ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత సో నాలాంటి వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటారు, నేను కూడా హెల్ప్ చేయొచ్చు, సో హెల్ప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో సో ఇట్లా పది మందికి పది మందికి ఇట్లా షేర్ చేయడం ద్వారా సో ఈ రోజు ఈ లెవెల్లో ఉండగలిగాము. So thank you sir, thank you very much. So next వచ్చేసి మేము ఒక one and half year back join అయ్యాము కదా, ఒక సిక్స్ మంత్స్ వరకు ఇట్లా సప్లిమెంట్స్ వాడుతూ కొంతమందికి చెప్తూ వెళ్ళే క్రమంలో సో బ్రాంచ్ డైరెక్టర్ అనేది కంప్లీట్ చేశాము. సో సార్ వచ్చేసి మేము జాయిన్ అయినాం, జాయిన్ అయిన నెక్స్ట్ డేనే మహారాష్ట్ర వెళ్ళడం జరిగింది. మహారాష్ట్ర వెళ్ళిన తర్వాత సో పిల్లలు నేను ముగ్గురం కలిసి బిజినెస్ అనేది బిల్డ్ చేయడం జరిగింది. సో ఇలాంటి physical meetings, so Zoom meetings, మొన్న వచ్చిన ఎఫ్ఆర్యు గోగ్రౌండ్ మీటింగ్స్ అనేది సో పిల్లలతో కలిసి సార్ మహారాష్ట్రలో ఉన్నప్పుడు సో ముగ్గురం కలిసి సో వెళ్ళి అటెండ్ అయ్యి నాలెడ్జ్ తీసుకొని సో స్టార్ వరకు కంప్లీట్ చేసాము. సార్ వచ్చిన మంత్లీ వన్ టూ టైమ్స్ సో చిన్న టైంలో సార్ని సో లాంగ్ లాంగ్ టైంలో ఎక్కడెక్కడ ఉంటాయో అవి కవర్ చేసే వాళ్ళము. సో దగ్గర ఉన్న ప్లేసెస్ సో నేను కవర్ చేసేదాన్ని. సో ఇట్లా కాదు, సో మనం ఇందులో ఖచ్చితంగా లైఫ్ అనేది ఉంది, మనం ఇందులో ఖచ్చితంగా వర్క్ చేయాలి. పిల్లల్ని ఫ్యామిలీని వదిలేసి అంత దూరము వెళ్ళ వెళ్ళాల్సి వచ్చింది కదా, ఒక టూ ఇయర్స్ అక్కడే ఉన్నారు. సో అట్లా కాదు, ఇక్కడ లైఫ్ ఉంది, మనం ఇద్దరం కలిసి ఇక్కడ వర్క్ చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ సార్ని రిజైన్ చేసి సో మళ్ళీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది హైదరాబాద్కు. ఒక ఫోర్ మంత్స్ నుంచి ఇప్పుడు ఇద్దరం కలిసి వర్క్ చేస్తున్నాము. So last month so U C D రికగ్నిషన్గా so మేము సో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేస్తే ఫాస్ట్గా గ్రో అనేది వస్తుంది. సింగిల్గా కష్ట సింగిల్గా వర్క్ చేస్తే కొంచెం లేట్ అనేది వస్తుంది. సో ఎవరు వైఫ్ విన్నా హస్బెండ్ విన్నా ప్లాన్ అనేది సో వాళ్ళు చెప్పింది వినండి ఖచ్చితంగా. మా ఇంటికి వచ్చినప్పుడు మా అప్లయన్స్ వచ్చినప్పుడు కూడా నేను వినలేదు బిజినెస్ ప్లాన్, నాకు కూడా తెలియదు. సార్ విన్నారు, సారే తెల్లారి నైట్ లెవెన్ థర్టీకి ప్లాన్ చెప్పారు. మార్నింగ్ లేచిన తర్వాత సార్ వాళ్ళు వచ్చారు, ఇది ప్లాన్ అంటే అరే బాగుంది ప్రొడక్ట్స్ తీసుకురండి అన్నారు. ఇంతే, అంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అంటే అంత ఇంట్రెస్ట్. సో హెల్దీగా ఉండాలి, ఆర్గానిక్ వాడాలి అనే ఉద్దేశంతో సార్ చెప్పగానే సో నేను ప్లాన్ వినకుండానే తీసుకురండి అంటే హండ్రెడ్ పీవీ ఉంటుందట, so A to Z products ఉంటాయట అంటే సరే తీసుకురండి, ఓ సూపర్ కదా మస్తు బిజినెస్ చేయొచ్చు అయితే ఇది అని. సో అట్లా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్స్ నెట్వర్క్లో కొన్ని ప్రొడక్ట్స్ ఉంటే సో అది అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోయినాం. సో బట్ ఇందులో ఫాస్ట్గా గ్రో అవ్వచ్చు. సో సార్ వాళ్ళు చాలా ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ తీసుకుంటున్నారు అంటే సో నమ్మి అయితే రాలేదు, నమ్మకుండా వచ్చి సో అది నిజమని తెలిసి సో ఇక్కడి వరకు రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి అవకాశం అనేది ఉంది. సో ప్రతి ఒక్కరు మనం స్ట్రాంగ్గా ఉండి సెల్ఫ్ మోటివేషన్ అనేది ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. So Zoom meetings, physical meetings, సీఈఓలు, so six మంత్స్కి ఒకసారి F R E meetings, గోప్రో meetings, so ఇట్లా అటెండ్ అవుతూ ఉంటే సో నాలెడ్జ్ అనేది తీసుకు తీసుకుంటాము. సో మనము ఎక్కువ సెల్ఫ్ మోటివేట్ అవుతూ ఉంటాం. సో అట్లా మనము ప్రతి ఒక్క మీటింగ్ ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి మీటింగ్స్ అనేది అటెండ్ అవ్వాలి ప్రతి ఒక్కరు. So thank you, thank you, bye. Next వచ్చేసి సో ఇక్కడ మనము ప్లాన్ చెప్తున్నాం, ఇంత ఇంత పెద్ద చెక్స్ తీసుకుంటున్నాం కదా, ఆ చెక్స్ తీసుకోవాలంటే మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ యూజ్ చేయాలి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర డెమో కిట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు డెమోస్ చేయాలి. ఆ డెమోస్ చేసినప్పుడే వాళ్ళ కళ్ళకి సో ఖచ్చితంగా అర్థమవుతుంది. అర్థమైనప్పుడు మాత్రమే వాళ్ళు మన ప్రొడక్ట్ వాడడానికి ఇష్టపడతారు. ఖచ్చితంగా డెమో అనేది చూపించాలి. సో జూమ్ మీటింగ్ రెగ్యులర్గా అటెండ్ అవ్వాలి, వీక్లీ వన్స్ సీఈఓ అటెండ్ అవ్వాలి. ఈ మీటింగ్స్ అనేది అటెండ్ అవుతూ ఉంటే నాలెడ్జ్ అనేది తీసుకుంటాము. సో మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. So thank you, thank you, bye.
సూపర్ మాట్లాడింది కదా, right?
Yes. Demo kit అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. మన అప్లైన్ తెస్తారు కదా, మనం ఎందుకులే, అప్లైన్ తీసుకొస్తారు కదా అని అస్సలు అనుకోవద్దు. ఫైవ్ పర్సెంట్ అయినా కానీ మనము మనకి ఇంట్రెస్ట్ ఉంది, మనం సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దగ్గర డెమో కిట్ అనేది ఉండాలి. ఫంక్షన్స్కి వెళ్ళినా, పార్టీస్కి వెళ్ళినా, బయటకు వెళ్ళినా, స్కూల్కి పిల్లలు తీసుకోవడానికి వెళ్ళినా డెమో కిట్ అనేది హ్యాండ్ బ్యాగ్ లాగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు తీసుకుంటే సో ఫాస్ట్గా ముందుకెళ్తాము. సో మేము స్టార్ట్ అయిన నుంచి ఈ రోజు వరకు మేము డెమో కిట్ అనేది మర్చిపోలేదు. బ- బయటికి వెళ్ళే సారీ డెమో కిట్ సారీకి ఉంటుంది, నాది నాకు ఉంటుంది, ఇంట్లో ఒకటి ఉంటుంది, కార్లో ఒకటి ఉంటుంది. సో ఎటు పోతే అటు డెమో కిట్ అనేది కంపల్సరీ ఉంటుంది. మూడు డెమో కిట్లు ఉంటాయి రెడీగా, ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది అందులో ఉంటాయి డెమోస్ చేయడానికి.
Including water purifier demo.
Water bottle కూడా మూడు డెమోలు, డెమో బ్యాగ్స్ ఉంటే మూడు బాటిల్స్ నింపి రెడీగా ఉంటాయి మూడిట్లలో. సో అందరు ప్రతి ఒక్కరు డెమో కిట్ అనేది పెట్టుకోవాలి. Very very important demo kit. Demo kit ఉంటేనే లక్ష రూపాయలు ఖచ్చితంగా మనకు వస్తాయి.
So super మాట్లాడేది కదా, మధ్యలో మళ్ళీ మాట్లాడుతున్నాం. అంటే మనదేం లేదు, మొత్తం ఎగ్జైట్మెంట్ ఇక్కడే ఉంటుంది. ఎక్కువ మంది ఇక్కడ ఎవరున్నారు?
లేడీస్.
వాళ్ళ పవర్ వాళ్ళకి తెలుసు, రైట్? సో మళ్ళీ నా పేరు డాక్టర్ మధుకర్, నాది B pharmacy, M pharmacy, P H D complete అయిపోయింది. ఒక పదహారు సంవత్సరాలుగా నేను ఫార్మసీ కాలేజీలో అకాడమిక్స్లో చేస్తున్నాను. From the beginning assistant professor నుండి నేమ్ ఆఫ్ the profession అంటే డిజిగ్నేషన్ ఇస్తున్నాను, associate professor, assistant professor, professor, H O D, vice principal, principal. So present last three ఇయర్స్గా ఒక ఫార్మసీ కాలేజీకి ప్రిన్సిపల్గా ఉన్నాను. లక్ష యాభై వేల జీతం తీసుకుంటున్నాను. Free car, house to college, college to house, right? మంచి అన్ని అలవెన్సెస్ ఇస్తారు జీతంతో పాటు. సూపరా కాదు? ఇక్కడ ఎంతమంది జాబ్ చేస్తున్నారు? జాబ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అది ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఎవరైనా అందరు జాబ్ చేస్తారు. ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు లేకండి, లేని వాళ్ళందరూ maximum government job, right? Super. So నాకు నాది ఎంఫార్మసీ అయిపోయిన తర్వాత నేను గవర్నమెంట్ సెక్టార్కి రావడానికి, అంటే యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ ఉంటాయి కదా, ఆ క్యాడర్ అప్లై చేశాను, క్వాలిఫై అయ్యాను. బట్ అల్టిమేట్గా మనకు తెలుసు మన తెలంగాణ ఎట్లాంటి ప్రాబ్లం ఉంటుందో, రిజల్ట్స్ రాగానే కోర్టు కేసు పడుతుంది, అవునా కదా? సో కోర్టు కేసు పడింది, అది అక్కడికే స్ట్రక్ అయిపోయింది. టూ థౌజండ్ లెవెన్లో నేను చెప్పేది. నా టూ థౌజండ్ నైన్లో ఎంఫార్మసీ అయిపోయింది, టూ థౌజండ్ లెవెన్లో రాశాను. టూ థౌజండ్ లెవెన్లో ఒకరు వచ్చింటే నేను ఇప్పటికీ ప్రొఫెసర్ అండ్ అబోవ్ లెవెల్లో ఉండేవాడిని, almost twenty fourteen years. So అట్లా ఉండే ప్రొఫెషన్లో నాకు జాబ్ అంటే ఏందో బాగా అర్థమైంది పదహారు సంవత్సరాల్లో. చాలామంది పేరెంట్స్, ఇక్కడ అందరు పేరెంట్స్ ఉన్నారు కదా, మనం చిన్నప్పుడు మనకి ఏం చెప్పిన అందరూ రోజు స్కూల్కో, మంచిగా చదువుకో, రైట్, మంచి మార్కులు తెచ్చుకో, మంచి జాబ్ కొట్టు, ఇంతే కదా.
ఏదైనా గవర్నమెంట్ మంచి మార్కులు వస్తాయి. ఇటు అంతే.
ఎవరైనా బిజినెస్ చేయమని అన్నారా?
లేదు.
అన్నారా ఎవరైనా? బిజినెస్ చేయమన్నారా? ఎవరు అనలేదు. ఎందుకు అన్నారు? వాళ్ళకి తెలిసింది ఒక్కటే, చదవడం జాబ్ చేయడం, చదవడం జాబ్ చేయడం, అంతేనే కదా.
తెలియదు.
ఇప్పుడు చెప్పండి, జాబ్ చేస్తూ మన లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు ఎవరు ఉన్నారా?
లేరు.
నేను ఇప్పుడు ఒక కొన్ని పాయింట్లు రాస్తాను. నేను మీకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా, ఆ డ్రీమ్స్ చెప్పండి నాకు. మీకున్న డ్రీమ్స్ చెప్పండి.
First అయితే
గోల్డ్, ఇక్కడ అందరూ వాళ్ళే ఉన్నారు కాబట్టి గోల్డ్, రైట్? గోల్డ్. ఇంకా గోల్డ్ ఎంత కావాలి?
కారు.
కేజీయా, టూ కేజీసా, టెన్ కేజీసా, హండ్రెడ్ కేజీసా?
అన్నది కే
కేజీ సరిపోతుంది.
డ్రీమ్ డ్రీమ్ అంటే డ్రీమే, ఏదో గ్రామ్ గ్రోన్ గోల్డ్ కావాలి అది కాదు డ్రీమ్ అంటే, ఓకేనా? ఏం కావాలి ఇంకా?
Five kgs gold.
ఏం ఏం కావాలి?
Five kgs gold.
Next five K Gs gold, okay. Next ఇంకేం కావాలి మీకు?
House.
అప్పుడు
అప్పులు తీరాలి, రైట్?
అప్పులు తీరాలి అది
డెట్స్, ఓకే. నెక్స్ట్ ఇంకా
హౌస్.
పెద్ద హౌస్, పెద్ద డ్రీమ్ హౌస్.
డ్రీమ్ హౌస్ కావాలా అంటే ఎన్ని కోట్లు అది?
ఒక టూ క్రోర్స్.
టూ
నాకైతే ఐదు కోట్లు అని డిసైడ్ అయినా నేను. డ్రీమ్ హౌస్. ఇంకా
Children car.
Children's
car.
Car.
Education, okay. సంవత్సరానికి ఎంత కడితే చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ బాగుంటుంది? ఇవాళ రేపు పదివేలు ఇరవై వేలు కడితే మంచిగా ఉండట్లేదు.
లక్షలు
లక్ష
మినిమం
లక్ష
లక్షలు
సంవత్సరానికి మినిమం రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, అవునా? సో చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్. ఇంకా Parental care.
Parental care.
ఎంతమంది దగ్గర ఇప్పుడు మీరు ఉన్న దాంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ అత్తమామలు కావచ్చు, మీ దగ్గర ఉన్నారు?
ఉన్నారు.
వెరీ లిమిటెడ్, నిజమా కాదా? కానీ అదొక డ్రీమ్. ఎందుకు పెట్టినారంటే ఇవాళ రేపు జరగట్లేదు కాబట్టి దాన్ని కూడా డ్రీమ్లోకి చేర్చిండ్రు. ఆ డ్రీమ్ కాదు నిజానికి చెప్పాలంటే అదొక బాధ్యత, కానీ దాన్ని కూడా డ్రీమ్లోకి చేర్చిండ్రు, రైట్? ఇంకేం కావాలా?
Car
car,
luxury car కావాలా? కార్ అనేది అందరికీ ఉంటుంది, నాకు కూడా ఉంది ఆరు లక్షల కారు, కానీ లగ్జరీ కారు కావాలి కదా.
లగ్జరీ కార్. Car.
సో ఇంకా Charity.
Charity. Charity.
Charity.
ఈ రోడ్డు మీద పోతే మనకు అందరూ వాళ్ళే కలుస్తారు, రైట్? కానీ ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చే పొజిషన్ ఉందా సార్? ఇంకా చాలా ఉంటాయి డ్రీమ్స్. నేను ఒకటి కంక్లూజన్కి వస్తా. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే మన తల్లిదండ్రులు ఫారెన్ టూర్స్ కూడా ఉన్నాయి, ఓకే, ఫారెన్ టూర్స్ కూడా ఉన్నాయి. విమానం ఎక్కలేదు నాకు తెలిసి, సగానికి నైంటీ పర్సెంట్ ఎవరు విమానం ఎక్కలేదా? Right, foreign tours. ఇప్పుడు మనం చేసే జాబ్ కదా, మన పేరెంట్స్ ఏం చేస్తారు? మంచిగా చదువుకో, మంచి మార్కులు తెచ్చుకో, మంచి జాబ్ తెచ్చుకో. జాబ్ చేస్తూ అన్ని సంపాదించలేరు అన్నారా? హలో, ఎవరు ఉంటే ఇప్పుడు నేను కూడా అదే జాబ్ చేస్తాను. ఇప్పుడు నేను తక్కువే మాట్లాడట్లేదు, నిజాలు మాట్లాడుతున్నా. ఇక లక్ష పైన ఎంతమంది ఉంది జీతం? లక్ష పైన జా జాబ్లో జీతం లేదు కదా, లేదు కదా, జాబ్లో లక్ష పైన ఎవరికి లేదు కదా, ఉంటే చేయలేపండి. సో నాకు లక్ష పైన ఉంది, నాకు కూడా లేదు ఇది. సో నేను ఏమంటున్నా అంటే జాబ్ అనేది ఏదైతే ఉందో, జాబ్ అనేది మన డ్రీమ్స్ నెరవేర్చదు. ఏం నెరవేరుస్తుంది? నీడ్స్. అవసరాలు. నీడ్స్ అంటే ఏంటి? తినడం, బట్టలు కొనుక్కోవడం, ఒక గుడిసె, ఇలా నేను డ్రీమ్ హౌస్ అన్న గుడిసె, ఒక గుడిసెలో ఉండడం, వీటిని మాత్రం నెరవేరుస్తుంది. ఏమో కాదు.
Yes.
జాబ్ అంటే మీనింగ్ ఏంటంటే join join for other business, join for other business. మీరు ఏదైతే జాబ్ చేస్తారో మీలాంటి వాళ్ళు ఒక ఇరవై మంది ముప్పై మంది ఉంటారు మీ ప్లేస్లో. అసలు బాస్ వేరే, వాడు ఏసీలో కూర్చొని ఎంజాయ్ చేస్తాడు. వాళ్ళ బిజినెస్ కోసం మనం కష్టపడేది అనమాట, జాయిన్ ఫర్ అదర్ బిజినెస్. మరి జాయిన్ ఫర్ your business ఎప్పుడు? ఇక్కడ ఒకే కాడ, ఇక్కడ ఒకే కాడ. నాకు అనిపించింది ఏంటంటే బిజినెస్, సారీ జాబ్. జాబ్ తెలుగులో ఏమంటారు?
ఉద్యోగం.
ఉద్యోగం గమ్.
ఉద్యోగం.
అతుక్కపోయినా పదహారు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు అతుక్కుపోయినా గమ్.
ఉద్యోగం.
సో ఇంకా నాకు తెలిసి ఇలా జాబ్ చేసి చేయొద్దనట్లా చేయాలా, అది ఉంది కాబట్టి మనం ఇక్కడ వరకు వచ్చినాం. వంద శాతం చేయాలి, కానీ అదే జీవితం అయితే కాదు. నేను చేసే ఆ నేను అతుకున్న గమ్ ఆ సీట్ ఉంటుంది, నాకు ప్రిన్సిపల్ సీట్ అని ఉంటుంది, ఆడ ఆ కూర్చుంటే లేవబుద్ధి కాదు నిజంగా, అంత హాయిగా ఉంటుంది. సో అట్లాంటి గమ్ము పెట్టిన సీట్ నాకు ఇచ్చి కూర్చున్నాను, పదహారు సంవత్సరాలు కూర్చుంటూనే ఉన్నాను. ఇంకా కూర్చుంటే ఇంకా నేను లే లేచే పొజిషన్ లేదు నాకు, రైట్? సో నాకు అనిపించింది ఉద్యోగం చేస్తే లక్ష యాభై వేల జీతం వస్తుంది. జీతమే కదా, అంటే నేను జీతగాన్నా ఓనర్నా? హలో, జీతగాన్ని, ఓనర్ కాదు నేను. నువ్వు పది లక్షలు రాని జాబ్ చేస్తే జీతగాన్ని లేదు, నిజమా కాదా? నువ్వు జాబ్ చేస్తే జీతం వస్తుంది, ఈ వెస్టేజ్ బిజినెస్ చేస్తే జీవితం వస్తుంది నాకు అర్థమైంది. అర్థమైందా? ఈ జీవితం ఎందుకు వస్తుంది అంటే ఇది నా చేతిలో పని. నేను ఎట్లా మలుచుకోవచ్చు, నా జాబ్లో నువ్వు ఎట్లా మలుచుకోలేక వీలు లేదు అసలు. నువ్వు లేవాలన్నా కూర్చోవాలన్నా నీ బాస్ చెప్పాలన్నమాట. అది ఎంత పొజిషన్ అని కానీ కాలేజీలో హైయెస్ట్ పొజిషన్ ప్రిన్సిపల్, నేను కూడా తోలుబొమ్మనే, అర్థమైందా? సో జాబ్ అంటే ఖచ్చితంగా జాయిన్ ఫర్ అదర్ బిజినెస్. నువ్వు చెప్పింది ఏం నడదాడు. సిస్టంలో ప్రోగ్రామింగ్ మనం ఏం చేస్తాం కంప్యూటర్లో చేస్తే, యూట్యూబ్లో మనం ఏమన్నా yes Vestige something leader play అంటే అదే లీడర్ వస్తుంది, అవునా కదా? మా మా బాసులు అంతే, ఇగో నీకు ఈ ప్రోగ్రామ్ ఇస్తే ఇదే నడవాలంటే నీకు అదే చేస్తాను. మర మర మరబొమ్మ ఉంటుంది కదా, మరబొమ్మలాగా మారిపోతున్నాం జాబ్లో, నిజమా కాదా సార్? సిస్టమ్ ఏం సెట్ చేస్తాడా ఆ సిస్టమ్ మన మన కోసం పనిచేయం, వేరే కోసం పనిచేస్తాం. బట్ ఇక్కడ వెస్టేజ్ అనే సిస్టంలో విన్నింగ్ టీమ్ అనే best of the best education system. ఎంతమంది తెలుసు winning team? Winning team maximum అందరికీ తెలుసు. ఇవ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ లేకపోతే మనం డెవలప్ కాము. మేమున్నా, భరత్ సార్ ఉన్నా, మధు సార్, సముద్రం అందరూ ఉన్నా కానీ విన్నింగ్ టీం మనకు నేర్పించే పాఠాలే. పదో తరగతి ఎంతమంది పాస్ అయ్యారు? ఎట్లా ఎట్లా పాస్ అయ్యారు? దానికంటూ ఒక బోర్డు ఉంటుంది. ఏం బోర్డు? ఎస్ఎస్సి బోర్డు. అది అది చెప్పినట్టు కాకపోతే మనం పాస్ అవుదామా? ఇంటర్మీడియట్కి హెచ్ఎస్సి బోర్డు ఉంటుంది. అంటే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్, ఆ సిస్టమ్ చెప్పినట్టు లేకపోతే పాస్ అవుతామా? సో ఇక్కడ కూడా విన్నింగ్ టీమ్ అనేది ఉంటుంది అనమాట. డబ్ల్యూపీ అని ఉంటుంది విన్నింగ్ టీమ్.
ఇది చెప్పేది ఏం చెప్తా అంటే, జాబ్ చేసుకుంటూ రోజుకు రెండు నుంచి ఒక ఐదు గంటలు నాలుగు గంటలు పార్ట్ టైం వర్క్ చేయండి. దాని తర్వాత జూమ్కు రెగ్యులర్గా రండి. దాని తర్వాత ఓపెన్ మీటింగ్స్ ఉంటాయి. ఇట్లాంటి మీటింగ్స్ వీక్లీ వన్స్ ఒకటి, రోజు అసలు అవసరం లేదు. ఇది అటెండ్ కానీ మెగా మీటింగ్లు. మెగా మీటింగ్ అంటే ఏంటంటే మొన్న జరిగిన ఎఫ్ఆర్యు ఫ్యామిలీ రీయూనియన్ పిచ్చి ఎంజాయ్ చేసిన. మా డ్యాన్స్ ఎంతమంది చూసినారు?
అందరం.
చూసినా మా డ్యాన్స్ చూసినారా? బాగా చేసిన కదా, రైట్. సో అట్లా ఎంజాయ్ చేస్తాం మెగా మీటింగ్స్, నాలెడ్జ్తో పాటు రికగ్నిషన్తో పాటు ఎంజాయ్ చేస్తాం అన్నమాట, రైట్. ఇంకొకటి వచ్చేసి గోకులం అని వస్తుంది, ఇయర్లీ ఒకటేసారి వస్తుంది గోకులం, ఇది కూడా ఒకటేసారి వస్తుంది. ఇవన్నీ మేము చేసినాం కాబట్టి మాకు ఏం వచ్చినాయంటే, మా మేడం చెప్పింది కదా, ఫస్ట్ ఫస్ట్ ఇన్కమ్ ఎనభై ఏడు రూపాయలు మనం వెస్టేజ్ ద్వారా. సంబరపడాలన్నా బాధపడాలన్నా? ఎనభై ఏడు రూపాయలు కదా, సంబరపడాలన్నా బాధపడాలన్నా?
Excited.
Exact.
సంబరపడాలి. మన పైసలు కదా, మన పైసలు.
ఎగిరి గంతేసినాం మేము. ఎందుకు ఎగిరి గంతేసి చెప్పానా? అరే ఇన్ని సంవత్సరాల నుంచి తానే చెప్తాను, ఒక్క రూపాయి రాదు. నిజమా కదా?
Yes.
ఇన్ని సంవత్సరాల నుంచి మోగ కడతాను, ఒక్క రూపాయి రాదు. కానీ ఈ వీరితో మోగ కడితే తాను చేసి నాకు ఎనభై ఏడు రూపాయలు వచ్చినాయి. సంతోషం సంతోషపడతాను. సో అట్లా చేసే పనిలో, అట్లా చేసే క్రమంలో నేను లేను అసలు ఇక్కడ. నేను మహారాష్ట్రలో కాలేజీలో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నా. మా మేడం సింగిల్గా బిల్డ్ చేసింది బిజినెస్ అప్పుడు స్టార్ డైరెక్టర్ వరకు యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు సంపాదించింది. అంటే చూడండి, ఈ యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలలో ఏమేమి తీసుకున్నా అంటే, మంత్లీ ఒక బైక్ తీసుకుంది ఓన్గా, ఓలా బైక్ తీసుకుంది, లక్ష పదివేలు సింగిల్ పేమెంట్లో తీసుకుంది. హలో, గోవా పోయినాం, ఫ్రీ ట్రిప్ ఫ్యామిలీతో పోయినాం, ఫైవ్ స్టార్ హోటల్లో అది స్విమ్మింగ్ పూల్ అంత ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఎంతమంది పోవాలండి గోవా?
అందరికి పోవాలని ఉంది.
బీచ్లలో తిరగాల, స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ చేయాలని ఎంతమందికి ఉంటుంది? అందరికీ ఉంటుంది. రైట్. నెక్స్ట్ దుబాయ్ పోయినాం విత్ క్రూజ్, దుబాయ్ కాదు ఖతార్ పోయినాం, క్రూజ్ క్రూజ్ పోయినాం. అంటే మా మేడం తీసుకున్న డిసిషన్ తోటి ఇవన్నీ పోయినాం. ఇప్పుడు నెక్స్ట్ థాయిలాండ్ ఫ్యామిలీ ఫ్యామిలీతో పోతున్నాం. ఎంతమంది థాయిలాండ్ రావడానికి రెడీ ఉన్నారు ఇక్కడ?
అందరం.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు రావచ్చు. ఎట్లా రావచ్చు? ఎట్లా వస్తాయి చెప్పండి? కాదు, రోజు స్నానం చేయాలి, రోజు ముఖం కడగాల, రోజు మన బట్టలు మనం వండుకోవాలా, గీపుడు వస్తుంది. మూడు నెలల్లో మీరు సిల్వర్ అయిపోతారు. మూడే మూడు నెలలు గట్టిగా మీరు భరోసా చెప్పింది, మీ అప్లై చెప్పింది ఎవరైనా వింటే మూడే మూడు నెలల్లో సిల్వర్ అయిపోతారు. ఇగో థాయిలాండ్ విమానం ఎంతమంది ఎక్కిన ఇప్పటివరకు? విమానం ఎక్కిన వాళ్ళు మేమైతే నేను ఇయర్లీ ఒక పైసలు ఎక్కుతూనే ఉంటాను నేను కామన్. ఎక్కిన వాళ్ళు ఎంతమంది?
అందరం.
ఎక్కుదాం అనుకుంటున్నా లేదా?
ఎక్కుదాం అనుకుంటున్నా.
అది ఫ్రీగా. హలో, ఫ్రీగా ఎక్కుదాం అనుకుంటున్నా, రైట్?
ఎస్.
ఇవి థాయిలాండ్ ఖర్చు కావడానికి మీ అందరికీ ఆస్కారం ఉంది, మీ అందరికీ ఎలిజిబిలిటీ ఉంది. జస్ట్ త్రీ మంత్స్ గట్టి కష్టపడితే, నేను చెప్తాను కదా, మా మేడం అంత కష్టపడేది కదా, నేను జాయిన్ అయ్యాను, నేను మా మేడంకి సపోర్ట్ ఇచ్చిన తర్వాత నాలుగే నాలుగు నెలల్లో ఫోర్ మంత్స్లో స్టార్లో ఉన్న మనం యూసీడీకి వచ్చాం. మీ హస్బెండ్స్ గిట్లా సపోర్ట్ చేయలేనుకో సంతోషపడండి. ఎందుకు సంతోషపడంటే మీరు ఒక్కరుగా మీరు స్టార్ లేకుంటే డైమండ్ క్రౌన్ వచ్చినాక ఒక యాభై వేలు ఎనభై వేలు లక్ష వచ్చినాక కార్ ఫండ్ వచ్చినాక ఆ కార్కు డ్రైవర్ రావడానికి రెడీ ఉంటారు మీ హస్బెండ్. అర్థమైందా మీకు? సో ఈ ఈ ఈ ఈ డ్రీమ్ మనం, కానీ చాలా మంది బాధపడతారు. ఇక్కడ ఎక్కడ బాధపడతారు అంటే మా ఆయన అస్తలేడు, అర్థం చేసుకుంటలేడు, పోవద్దు అంటాడు. అవునా కదా? ఇవన్నీ వినాలి, అవునా? ఇంతే, అన్నీ వినాలా, విని మనం చేసే చేయాలా. మీరు వన్స్ కార్ ఫండ్ అచీవ్ అయితే మీకు మంచి అంటే మంత్లీ మంత్లీ ఒక ఎనిమిది వేలు పదివేలు కార్ ఫండ్ వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు కార్ బుక్ చేసిన తర్వాత ఆయనకు చెప్పకుండా బుక్ చేయాలి. ఆయన తీసుకుపోయి ఒక ఈ కార్ దాంట్లో అనాలా, ఎవరిది అంటే నీదే అనాలా. ఎస్, నీదే అనాలా. సంధ్యా మేడం అట్లే అన్నది. నేను ఇంకొక పచ్చి నిజం చెప్తాను, మీరు క్లియర్గా వినండి. చాలామంది లేడీస్ బాధపడే విషయం ఇదే, కానీ నాకు తెలిసి ఇక్కడ ఎవరు బాధపడట్లేదు, బాధపడకూడదు అనుకుంటున్నాను. సంధ్యా మేడం, నేను వటమేశ్వర వస్తారు, వటమేశ్వర వస్తారు తెలుసు కదా, ముగ్గురం కార్లో పోతున్నాం.
తెలుసు.
నాకు సంధ్య మేడం చెప్పింది, నాకు నేను ఇందులో ట్వెల్వ్ పర్సెంట్ నుంచి బ్రాంచ్కి వెళ్ళే టైంలో ప్లాన్ చెప్పడానికి పోతారు కదా అందరూ, మేడం కూడా పోతా ఉంది.
ఉమ్.
వాళ్ళ హస్బెండ్ ఎంత నెగిటివ్ అంటే సైదుల్ సార్, ఎటు వెళ్ళొద్దు, ఎందుకు తిరుగుతున్నావు, ఇష్టం అంటే వాడిని తిరుగుడు ఎందుకు తిరుగుతున్నావు, ఏమొస్తుంది నీకు అని చెప్పేసి చెప్పి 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 ఒక రోజున తాగొచ్చి కొడలు ఉంటుంది కదా, కొడలి పిడి,
ఆ.
ఇక్కడ అసలు ఎంత టార్చర్ పెట్టినాడు మేడంని. ఇప్పుడు ఐదున్నర లక్షలు నెలకు సంపాదిస్తాను. ఇప్పుడు చెప్పండి మీరు ఎవరు ఎవరు ఎవరెవరు ఆపుతారు ఇక్కడ బిజినెస్ ఎవరెవరు ఆపుతారు? అందరు సైలెంట్ ఉన్నారు.
ఎవరు ఆపం.
ఎవరు ఆపరా? కొట్టినా ఆపరా? సంధ్య మేడం చెప్పింది నిజంగా ఆ రోజు నా ఎంత కన్నీళ్ళు వచ్చినాయంటే నా కార్లోనే తెలవకుండా వచ్చేసి ఆటోమేటిక్గా. ఇప్పుడు వాళ్ళ సారు మేడంకి డ్రైవర్ వస్తుంది. ఇది నిజం. ఐదున్నర కూరగాయలు అమ్ముకునే వ్యక్తి అతను, అది పక్కకు పెట్టేసి ఈమె డ్రైవర్ వస్తే ఐదున్నర లక్షలు వస్తాయి ఎవ్రీ మంత్. ఆసమా కాదా?
ఎస్.
రైట్? ఎంతమంది రెడీగా ఉన్నారు ఏమన్నా చేయడానికి?
ఎస్.
ఎవరు ఏమన్నా మన ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ పక్కోళ్ళు కానీ ఇంట్లో ఎవరైనా కానీ దేవుడు వచ్చి చెప్పినా కానీ వినేది లేదు.
నేను ఎప్పుడు రెడీ.
మనం చేయాల్సింది ఏంటి ఇక్కడ? రోజు మనం మన ప్రోత్సాహం మనం తానం చేయాలి, బ్రష్ చేయాలి, గీ చేస్తే అయిపోతుంది. రెడీనా? రెడీనా? నాకు మీ అందరికీ ఒకసారి క్లాప్ కొడుతుంది ఫస్ట్.
ఎందుకు చెప్తున్నానంటే మీరు లేకపోతే మేము లేము, ఎవరం లేము. ఎందుకంటే మీరు తీసుకున్న డిసిషన్ ఎట్లుంటుందంటే గట్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. నాకు తెలుసు అది. మొన్న నేషనల్ అవార్డు వచ్చింది ఎవరెవరికి? సంధ్యా మేడంకి, పూర్ణిమ దా పూర్ణిమ మేడంకి, ఇంకా తేజస్వి మేడంకి, ముగ్గురు లేడీస్కి వచ్చింది నేషనల్ అవార్డు. ఇద్దరు సీఎంలు, ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు వచ్చి అవార్డు ఇచ్చింది ఈ ఢిల్లీలో. ఇప్పుడు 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 కష్టపడితేనే కదా అట్లా సుఖపడేది. ఎస్, ఆ వాటికి నేను చెప్తా. యాక్చువల్ మొన్న ఒక సీడీ వేసిన నేను, అక్కడ ఒక లీడర్ చెప్పిండ్రు, పెద్దలు ఏమంటారు? కష్ట సుఖాలు అంటారా, సుఖ కష్టాలు అంటారా?
కష్ట సుఖాలు వస్తుంది, సుఖం.
అంటే ఫస్ట్ కష్టం వస్తుందా రాదా? తర్వాత ఏమొస్తుంది? గీదే మనం నేర్చుకోవాల్సింది. గీది అర్థం చేసుకోకపోతే ఏం చేయలేము. నువ్వు ఫస్ట్ కష్టపడు, సుఖం ఆటోమేటిక్గా వస్తుంది. అదే నువ్వు ఫస్ట్ సుఖపడు అనుకో, కష్టమే కష్టం. మనం పడేది కష్టం ఇప్పుడు, తర్వాత సుఖం మనమే అనుభవించబోతున్నామని మీకు నిజం తెలిస్తే, ఆ నిజం తెలిస్తే మీరు ఇంకా మీరు దేనికి బాధపడరు. అన్నవా తిట్టినావా thank you అని చెప్పి రావాలి, ఏమనదు. క్లియర్? సో ఇవి ఇవి ఈ పనులు చేసుకుంటే పోదాం మనం. వీటితో పాటు ఏం చేయాలని చెప్పినా మీకు తెలుసు. రెండు నుంచి ఐదు గంటలు మనం పార్ట్ టైం వర్క్ చేయాలా, జూమ్ మీటింగ్ అటెండ్ కావాలా, వీడియోస్ ఆన్ చేసుకోండి. ఎంతమంది వీడియోస్ ఆన్ చేసుకున్నారు జూమ్లో? అసలు జూమ్ అటెండ్ ఎంతమంది అవుతున్నారు? వీడియోస్ ఎంతమంది ఆన్ చేసుకుంటున్నారు? జూమ్ అటెండ్ అయ్యి వీడియో ఆన్ చేసుకుందంటే మీరు ఒక సెలబ్రిటీ అయ్యారు. రోడే పోతారు కదా సార్, అరే మేడం మీరా, అరే సార్ మిమ్మల్ని జూమ్ చేసినా సార్ నేను, మన మీకు మీరు ఎవరు నాకు తెలియదు, సెలబ్రిటీ అయిపోతారు. మన ఎఫ్ఆర్ఈలో మేము అవార్డు తీసుకున్న టైం తీసుకొని బయటకు వస్తా అంటే, సార్ మీ వీడియో చూసినాం సార్ మేము, ఆసం సార్ మీరు సార్ ఆటోగ్రాఫ్ అని చెప్పేసి బుక్ తీసుకొని ఆటోగ్రాఫ్ తీసుకున్నాం. ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పాలి, నేను ఎఫ్ఆర్యూలో నాది యూసీడీ రికగ్నైజ్ జరిగింది కదా, జరిగిన తర్వాత ఏమైంది చెప్తానండి. సెలబ్రేషన్ అయిపోయింది, కిందికి వచ్చినాము. నా చెప్పిన మాటలకు నా నా బ్యాక్గ్రౌండ్ స్టోరీకి మొత్తం ఇట్లా ఇట్లా దిగిన ఒక పర్సన్ వచ్చి ఇమ్మీడియట్ సెకండ్ ఇచ్చేసి హగ్ ఇచ్చాడు. హగ్ ఇచ్చి మొబైల్ నెంబర్ తీసుకున్నాను. ఆయన ఎవరో కాదు, జార్ఖండ్ కలెక్టర్ కేకే కేకే సింగ్. ఈ ఎంత హ్యాపీ చూడండి. అక్కడ కలెక్టర్ మీరు ఫోటో చూస్తుంటారు, ఒక కలెక్టర్ ఉన్నాడు, ఒక సైంటిస్ట్ ఉన్నారు, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నారు, ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక ప్రిన్సిపల్ ఉన్నాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు ఇంట్లో. అంటే ఆయన వచ్చి నాకు సెకండ్ ఇయర్ అవసరం లేదు. ఇంకో కొందరు వచ్చి నాతో వీడియో తీసుకున్నారు, అంటే లైక్ నా నా టెస్టిమోనియల్ వీడియో తీసుకున్నారు. సార్ నా ప్రొ మీ ప్రొఫెషన్కి రిలేటెడ్గా ఉన్నారు సార్, వాళ్ళకు మీ స్టోరీ అవసరం, నా నెంబర్ చేసుకొని ఫోన్ చేపిస్తాను అన్నాడు. ఎస్, నేను ఒక పది మందికి ఉపయోగపడినా అంటే నా అంత సక్సెస్ అయిన పర్సన్ ఎవరు లేరు. మీ ద్వారా నేను ఏమన్నా అంటే నేను ప్రిన్సిపాల్గా ఉంటే నేను ఒక్కనే డెవలప్ అవుతా.
సార్ ఇదే సార్ ఐఏఎస్
ఎస్, ఇక్కడ నేను చూడండి, నా నెంబర్ తీసుకుంటున్నాను సార్. ఇక్కడ ఈయన ఐఏఎస్ ఆఫీసర్ కేకే సింగ్.
ఆ!
ఇక్కడ నా నెంబర్ తీసుకుంటున్నారు సార్. ఫోటోలు తీసినాను కాదు సార్. అంటే మనం చేసింది ఏం లేదు. ఏం చేసినాం మనం? ఏం చేసినాం? దాయి వాడినాం అంతే. దేని తెలుగు మీకు తెలుసు, రైట్? సో ఇంకో గీ చేసుకుంటే పోతే క్లియర్. అర్థమైందా?
అదే.
లేపుదామా? దుమ్ము లేపుదామా?
యెస్.
రైట్, దుమ్ము లేపుదామా?
యెస్.
మీకు మీరే తోపులు ఎప్పుడైనా తీశాడు కానీ మీకు మీరే సింహాలు కావచ్చు, పుల్లు కావచ్చు, అన్ని మీరే, రైట్? సో వన్స్ అగైన్ మన అందరు, మన అప్లయన్స్ అందరికి ఒకసారి కంగ్రాచులేషన్ చెప్పి మనకు మనం right? Thank you, thank you very much and back to.